అల్లో నేరేడల్లా, అల్లో నేరేడల్లా, అల్లని సెలవుల సామితారాలు అల్లో నేరేడల్లా. అల్లో నేరేడల్లా, అల్లో నేరేడల్లా, దేవగిరినే పోయి దేవుని చేస్తో అల్లో నేరేడల్లా. ఏ కొడుతున్నారు అక్కడ వాళ్ళు. అల్లో నేరేడల్లా, అల్లో నేరేడల్లా, దేవగిరి పనుట నందన వనము అల్లో నేర డోలు కొడుతున్నారు అక్కడ వాళ్ళు. అల్లో నేరేడల్లా, అల్లో నేరేడల్లా, నందన వనముల శోభనాల బాయి అల్లో నేరేడల్లా. అల్లో నేరేడల్లా, అల్లో నేరేడల్లా, ముత్యాల బాయి మూలలందాము అల్లో నేరేడల్లా. అల్లో నేరేడల్లా, అల్లో నేరేడల్లా, కౌడల బాయి బాధలందాము అల్లో నేరేడల్లా. అంత తిప్పాలి. అల్లో నేరేడల్లా, అల్లో నేరేడల్లా, నందన వనముల సోమనాల బాయి అల్లో నేరేడల్లా. దింపు. అల్లో నేరేడల్లా, అల్లో నేరేడల్లా, అల్లో నేరేడల్లా, ఎల్లమ్మ పెళ్లికి ఎవరు వచ్చింది అల్లో నేరేడల్లా.
అల్లుడు బిడ్డలు వందనాలు
రేకు ఒడ్ల దొరికినందుకు రేణుకన్న పేరుకున్నది అమ్మవారు రేణుక.
కొండ లోపల రంగరంగ వైభవం రేణుకా ఎల్లమ్మకు జమదగ్ని గురుదేవుని లగ్గమవుతున్నదైనా. లగ్గమవుతున్నప్పుడు కంచుకుప్పల కోట కార్తవీర్య మహారాజు మాయ బ్రాహ్మణ వేషం మీద వచ్చిండు.
ఇది కొత్తదా?
కూటాలు వరసకుటాలు ఈయన తోడు ఏమకంటే స్వయంవరం పదవది గెలిచిండు కాబట్టి ఇక లగ్గం చేద్దామన్నాడైనా. అయ్యా విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు ముగ్గురు అన్నదమ్ములైనా నీ బిడ్డనేమో మాత్రమైన మాణిక్యం లెక్కున్నది, అతడేమో మసివంత లెక్కున్నాడు. బారడగడ్డ మురుగు వీసు సంకలు ఎటుకలు జాతర లెక్క, ముగ్గులు ఎటుకలు ముదాల లెక్క. చేతిలో తీర్థం, చెవిలో గురుకులం, నాలుక మీద నాలుగు అక్షరాలు మాత్రం ఉపదేశం నేర్చుకుని జమదగ్ని గురుదేవుడు బాబా ఎల్లమ్మ నేను ఒక్కనే వచ్చినా నేను ఒక్కనే పోతున్నా. తలంత బలగం తల్లిగారి ఇంటి లోపల మొదలుతో మూడు మంత్రాలు నేర్చుకొని వచ్చిన నాగవెల్లి ఆడి నీతో సంసారం చేస్తానన్నాడు. జమదగ్ని గురుదేవుడు వెళ్ళిపోతుంటే అమ్మవారు రేణుకా ఎల్లమ్మ, నానా జమదగ్ని గురుదేవుడు నీ ఆస్తులు అడగలేదు, నీ కులం అడగలేదు, నీ బలం అడగలేదు. నేను కట్టే సయవరం నేను కట్టే పదవది గెలిచిన కాబట్టి నేను లగ్గం ఆడినయ్యా. మంత్రం మీద మనవయ్యా, మంత్రం ఎక్కడి మంత్రం, మంత్రమే నడు మంత్రం అయ్యా. మంత్రం నేర్చేది మరణం గురించి, సాధన నేర్చేది సావు గురించి అంటారు. చదువు నేర్చేదేమో తన బ్రతకనీకంటారయ్యా. ఎన్ని విధాలు చెప్పిన ఆడి దాని మాట అది ఎంత పరమని జమదగ్ని గురుదేవుడు వెళ్ళిపోయిండు. ఇట్టు చిన్నది వృక్షం పెద్దది ఊడతో ఆమరి పంగలతో ఆమరి పర్వత లెక్కున్నది. మరి కాడికొచ్చి సిరిసి కిందికి చేసి సిరి హస్తాలు పై చేసి శంకరుడు పేరు మీద అఘోరమైన తపసు పట్టిండు. కార్తవీర్య మహారాజు బాణం ఎక్కుపెట్టి నారి సవరించినప్పుడైనా జమదగ్ని గురుదేవుడి ఎడమటొక్కల బాణం దిగబడ్డదే. బామా ఎల్లమ్మ నేను వచ్చేటప్పుడు నాకు మేలు దీవెన కొట్టమంటే సావు దీవెన కోరినవు. కుండ నాలుగే ఉండంగా కొండ నాలుగు మత్సుల్లో ఏ మాట అంటే అదే తీరుతుంది. నాకు మేలు దీవెన కొట్టమంటే సావు దీవెన కోరినవు. నాకు ఎడమటొక్కల బాణం దిగబడ్డది. బాబా ఎల్లమ్మ నా ప్రాణం పోయేటట్టున్నది. మొగని మీద మోదున్న దానివి భర్త మీద భ్రమలున్న ఆడి మనిషివైతే పచ్చుకున్న బాలపోన వెళుతున్న సత్తే నీ ప్రతివత ధర్మము తప్పకుండా అందులోకెళ్ళి ముంచి మూడు కవలాల.
ఓ గావనే ఎక్కువ లొల్లి పెట్టు.
బామా ఎల్లమ్మ మొగడి మీద మోదున్న దాని ఆడి మాత్రమే భర్త మీద భ్రమలున్న ఆడి మనిషి అయితే పచ్చకుండా పాలబోనం వేడుతున్న సత్యాన బోనం వేడుకతో బోనం తీసుకొచ్చి నీ ప్రతివత ధర్మం తప్పకుండా అష్టకంకణాల చేత ముంచి మూడు కమలాలు అన్నం పెట్టలేసి నేను నాగవెళ్ళి ఆడి నీతో సంసారం చేస్తా ఎల్లమ్మ అని మాత్రమైన కళలోన కళ చెప్పుతుండు, నీడలోన నీడ చెప్పుతుంది. మట్టెడు మానవ లోపల దూది పరుపుల మీద దాని మెత్తల మీద పండుకొని ప్రబలించింది రేణుకాదేవి. ఓయమ్మో, ఈ కళ మీద మన్ను పడ ఎన్నడు పడని పీడకల నాకు పడ్డది. చుట్టుకున్న సుఖదాలి పొట్టు దాని మీద పడిపోయింది. మెడ లోపలున్న మంగళసూత్రం తెగి దాని మీద పడిపోతుంది. చేతికున్న చంద్రపూల గాజులు చటా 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 గాజులు పలిగిపోయినవి. కాలుకున్న కంచుకూరు మెట్టలు మెట్టలు వలిగిపోయినవి. ఆ మట్టెడు మానవునికి చూసేవరకల్లా కాకులు గద్దలు కవ్వా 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 కల్లాటం చేస్తున్నవి. మల్లె వృక్షం కాడికి పోయి చూసేవరకల్లా మల్లె వృక్షం వారు పట్టింది, జల్లు జల్లున మల్లెపూలు రాలిపోతున్నవి. మళ్ళనాడు నా భర్త చెప్పిన మాట ప్రకారంగా అన్ని ఈ విధంగా మాత్రం అవుతున్నవి. నాదా నిన్ను ఏ రండ కొట్టే ఎవరు నీ ప్రాణం తీసిరయ్యా? ఇంతలో నా ఎంత పని జరిగింది. ఈ పని అవుతుంది అనుకుంటే సాచకుండా బాలబోన వేడుతున్నారు, సత్యాన బోన పెట్టుంటుందో నేను మాత్రం గట్టిని అడుగుతుంటే అత్త మామ మెచ్చిన ఆడి మనిషిని గాను, అత్త మామ మెచ్చిన ఆ కోడలు దాన్ని గాను, నేను అయ్యమ్మ మెచ్చిన బిడ్డని గాను. అలనాడు మాత్రమైన మా నా నాన్న జమదగ్ని గురుదేవుడైనా మా నాయన శంకరుడు చెప్పిండు, 33 కోట్ల దేవతలలో ఇష్టం వచ్చిన వారిని కోరు లగ్గమాడు బిడ్డ అని చెప్పిండు. నా తల్లిదండ్రి మాట కాదని మాత్రం ఈ మాత్రం జమదగ్ని గురుదేవుడు నేను లగ్గం ఆడినా మాత్రమైనా లగ్గం ఆడినందుకు మా నాయన చింత చెట్ల తీటీలు కట్టి శివుడు మెచ్చ లగ్గం చేస్తాను, ఐ చేతుల తీటీలు కట్టి రాజులు మెచ్చ లగ్గం చేస్తానన్నాడు. నా తల్లిదండ్రి మాట కాదని మాత్రం జమదగ్ని గురుదేవుని లగ్గం ఒకటి ఆడినా నాగవెల్లి ఎత్తిపోయింది. అయినా మా తల్లి నీరెత్తుంది, అత్త మెచ్చిన కొడలు మొగడులోని భార్య తల్లిగారింటికి పోతుంది. దిక్కుదీవన్నది ఎల్లమ్మ. సడల్లమంటని పార్వతమ్మ దగ్గర చేరవచ్చింది. అమ్మ, నా భర్త తెచ్చిన కలగండి నాకు పచ్చకుండా పాలబోర వేడుతున్నా, సత్యాన బోర వేడి సెలవు పెట్టు అన్నది. ఆ పార్వతీదేవి ఏమంటుంది, బిడ్డ ఎల్లమ్మ, కుమ్మరి వాళ్ళ ఇంటికి పోయి కుండ తీసుకొచ్చి దానికి బొట్టు బోనం శుద్ధి చేసి దానికి ఒక కంకణం కట్టి ఆ నైవేద్యం వండి మాత్రమైనా నైవేద్యం వండి ఆ కుండ లోపల పెట్టి కాశమ్మకు, పోషమ్మకు, మైసమ్మకు, మార్కమ్మకు, ఏడుగురు అక్కచెల్లెళ్ళకు పెట్టే బోనం తెలుసు. పసికుండ బాలబోనం నాకు తెలియదు బిడ్డ. తెస్తేనేమో తింటున్నా, ఇడిస్తేనేమో ఇడుపుకుంటున్నా. ఇంతే కర్సెరకలేదు, అంగట్లో రయమెరకలేదు. బోల్లో శంకరుడు మీ నాయన. ఆకాశం మీద ఉన్న ఆ యొక్క మాత్రమేనా గండభేరి పక్షులకైనా ఆ పసికుండ బాలబోనం ఇది కాక పెడుతున్నట్టు పసుపు. మీ నాయన తెలుసు కానీ నాకు తెలియదు బిడ్డ అన్నది. మా అమ్మ సంగతి గిట్లుంది, నా తండ్రి దగ్గరికి పోతానన్నది ఎల్లమ్మ. సడల్లుమంటున్న శంకర్ దగ్గరికి వచ్చి, నాయన, నా భర్త చచ్చిపోయిన కలగన్నా, నా సత్యాల బోనం సెలవు పెట్టు నాయన శంకర అన్నది. ఇక నా బిడ్డని మాత్రం సత్యాల బోనాన్ని సెలవు పెడితే సచ్చిన భర్తను లేపుకొని నాగవెల్లి ఆడుతుంది. అలా కలియుగం మీద భర్త చచ్చిన వాళ్ళంతా నా దగ్గరికి వస్తారు, సచ్చిన భర్తను లేపుకుంటారు. ఈ భూమి కూడా సరిపోదు. దాని మీద కొట్టి ఏరియంత పాదం మీద పెట్టి తొక్కినప్పుడు దేవా శంకరుడి 62 ఆట్లు 72 గిల్లు పట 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 అని ఇరుగుతున్నాయే. ఓ ఎల్లమ్మో! ఓ బిడ్డ రేణుకాదేవి, దేవతలు ఆడే ఆడవాళ్ళ కింద బలం ఉంటే అలా కలియుగం మీద నరలోకం మీద మాత్రం మగవాళ్ళ బతకనియరు. బిడ్డ రేణుకాదేవి, నెలకొకసారి భర్తకు నెల నెత్తి మీద ఉన్నప్పుడు, భర్తకు బాండకు దూరం ఉన్నప్పుడు నీ పలుపద్ద గంగపాలు కావాలని మాత్రం సటించి శాపన పెట్టిండు. ఆ యొక్క మాత్రమే బిడ్డ రేణుకా ఎల్లమ్మ సప్త సముద్రాల ఒడ్డు పోవాలి. ఎందుకు ఇచ్చా నేను 7 కిలో మట్టి బొడ్డు నేను బొడ్డు వేయాలి. ఆ యొక్క మాత్రం సత్యాన బొడ్డు కూడా తయారు చేసుకోవాలన్నప్పుడు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ సప్త సముద్రాల ఒడ్డుకొచ్చింది.